ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ జెండాలు పట్టుకుని తహసీల్ చౌరస్తా వరకు ఇందిరా భవన్ నుండి ర్యాలీ నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ రాహుల్ గాంధీ నాయకత్వం జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు రాహుల్ గాంధీ గత ఎన్నికల ప్రణాళికలో కులగణ చేపడతామని హామీ ఇవ్వడంతో పాటు కులగణ చేపట్టాలని రాహుల్ గాంధీ డిమాండ్ కు కేంద్ర ప్రభుత్వం తలొగి కులగణన చేపడతామని ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేస్తూ తహసిల్ చౌరస్తాలో ఏసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీ సీఎం రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటాభిషేకం చేశారు రాహుల్ గాంధీ గారి దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాల యొక్క కులకరణ అంశాన్ని కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు ఆ రోజు పాదయాత్ర సందర్భంలో పట ఎవరికైతే ఎంత హక్కుంటుందో అంత భాగస్వాము దేశంలో జరిగి తీరాలని చెప్పి బీసీలకు సంబంధించిన అన్ని వర్గాలకు ఈ భారతదేశంలో మేలు జరగాలని చెప్పేసి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు వేలాది కిలోమీటర్లు పాదయాత్ర సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా పీసీసీ అధ్యక్షులు మన జిల్లా పేదమ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో పట్ట ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లికార్జున్ ఖార్గే గారు రాహుల్ గాంధీ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పిసిసి అధ్యక్షులు మరి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశంలో పీసీ కులకల జరిగి తీరాల్సిందే రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడ్లో పాదయాత్రలో అంశాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చిండో ఈ దేశంలో ఖచ్చితంగా జరగాలని చెప్పి నిన్న క్యాబినెట్లో కేంద్ర క్యాబినెట్లో ప్రవేశపెట్టి ఆమోదం తెలిపినందుకు ఈ అంశం కోసం నిరంతరం వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి ఈ బీసీ కులకల విషయంలో కూడా మన రాష్ట్రంలో అమలు చేసే విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులకలను రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోదం తెలిపి కేంద్రానికి పంపించినటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ యొక్క నిర్ణయాన్ని అమలు చేసే యొక్క భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగిన క్యాబినెట్లో ఆమోదం తెలిపినందుకు మనస్ఫూర్తిగా నేను ప్రతి ఒక్కరికి కూడా జిల్లా కాంగ్రెస్ జైతా జిల్లా ప్రజల పక్షాన కలహీయు బీసీల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మండుటెండలో కూడా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అదే మా మహిళా సోదరి మండు కూడా బీసీల జరిగిన న్యాయమైన సమస్య పరిష్కారం జరుగుతుంది కేంద్ర కేబినెట్లో ఆమోదం తెలిపింది అతి తేరులో ఈ యొక్క అంశం లోపల భారతదేశంలో ఉన్నటు అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అమలు చేసే విధంగా ముఖ్యమంత్రి గారి నేతృత్వం జరిగింది పిసిసి అధ్యక్షులు గారి నేతృత్వం జరిగిన అంశాన్ని కేంద్రంలో అన్ని రాష్ట్రాల్లో అమలు అయ్యే విధంగా క్యాబినెట్లో అమోదు ఆమోదం తెలిపినందుకు జైతా జిల్లా కా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర మన రాష్ట్ర అఖిల భారత రాష్ట్ర నాయకత్వాన్ని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అఖిల భారత కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మన దేశంలో ఉన్నటువంటి ఒక సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఏ నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేడ్కర్ గారు సమాజంలోని విన్న వర్గాలు ఎస్సీలకు ఎస్సిటీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కలిపి జరుగుతుందో అదేవిధంగా సామాజికంగా వెనుకబడినటువంటి ఒక ఆర్థిక వెగబాటు అభివృద్ధి వెరుగబాటు వర్గాలకు కూడా రిజర్వేషన్ సౌకర్యం కలిగింప చేయబడాలి మరి ఆర్థిక అభివృద్ధి కొరకు ప్రత్యేక కార్యక్రమం చేపట్టాలి దానికి ఏది ఇస్తుందో కుల గణన అనేది ప్రధానంగా చేపట్టవలసిన విషయం ఎప్పుడైతే కులగణి చేపట్టబడదో అప్పుడు మాత్రమే ఏదైతే ఉందో సమాజంలో ఏ వర్గం వారు ఏ మేరకు ఉన్నారో అని ఒక అంశం మనకు తెలిసి వస్తుంది అప్పుడు వారికి ఏదైతుందో వారి హక్కులు కలిపి చేసే అవకాశం లభిస్తుంది అని చెప్పని రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన సూచన మేరకు ప్రప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వరుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో చొరవ తీసుకొని రాష్ట్రంలో గణన అమలు చేయడం ఈ కులగణన నివేదికకు అనుగుణంగా జాతీయ స్థాయిలో ఈ కులగణన చేపట్టాలనే డిమాండ్తో పాటుగా రేపు రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థలు ఎందుకెళ్ళే కానీ ఇతరత్ర విద్యా ఉద్యోగలలో కూడా కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ తొక్కని చర్చ చేయాలని చెప్పని ఇది తెలంగాణ రాష్ట్రంతో కేంద్రం జరిగిందో ప్రతి పరిగెత్తులు తీసుకుంటూ ఇక భారత ప్రభుత్వం ఏదైతుందో ఇక్కడ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు జాతీయ స్థాయిలో చేపట్టబోయేటువంటి యొక్క జనగణన సెన్సెస్ ఏదైతుందో కుల గణను కూడా చేతపడే విధంగా నిర్ణయం తీసుకోవటం హర్షిద్ద కలుష్యం ఈ రేనగనివ్వాలి ఏ రీతిందో సమాజంలో ఉన్నటువంటి ఒక సామాజిక వెనుకబడ స్థలానికి గురవుతున్న వర్గాలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఇలా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు జరగడంతో ఇలా వారికి అభ్యంతరం తెలియజే విధంగా ప్రదేశ్ కాంగ్రెస్ మేరకు జగజ్ జిల్లా సంబంధించి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు ఇద్దరు షాధ తల్లి అయినటువంటి లక్ష్మీకుమార్ గారి ఆ ధ్వరం లోపల ఈ పాలాభిషేకం కార్యక్రమాన్ని చేపట్టడం ఈ పాలాభిషేకం కార్యక్రమం లోపల పాల్గొంటున్నటువంటి ఒక సోదర కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులు యువజన కాంగ్రెస్ మిత్రులు మహిళా కాంగ్రెస్ పార్టీ చేసేదారు అల్పసంఖ్యాక వర్గ మిత్రులు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఆలోచన పడుగుతూ చేస్తున్నారు అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనం చేసి ఈ కుల గణన జాతీయ స్థాయిలో మోడీ గారిని స్పందింపజేసింది మన మన ఇక్కడ చేయడంతోనే మోడీ మోడీ గారిని స్పందింపజేసింది ఆయన విధి లేని పరిస్థితులు ఏదైతుందో కులగలం చేపట్టడానికి ముందుకు రావటము మేము ఆహ్వానిస్తున్నాం కారణం ఏదైనా వెనక చెప్పండి ఒక సమాజంలో ఉన్నట్టుగా నిరుపేద వర్గాలకు న్యాయం చేయాలనే సంకల్పం కాంగ్రెస్ పార్టీకి ఉండదని చెప్పి తెలియజెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా అంటే నేను పాలిస్తున్నా చెప్పే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తక్షణమే స్పందించి మరి ఈ యాభై శాతం రిజర్వేషన్ క్యాప్ ఏదైతే పాలిస్తున్నదో దాన్ని సడలించి ఎస్సీలకు మరి పదిహేను శాతం ఎస్సీలకు పది శాతం మనం అమలు చేస్తున్నామో అట్లాగే బలహీన వర్గాలకు కూడా ఏది ఏదిందో ప్రస్తుతం ఇరవై ఐదు ప్లస్ నాలుగు ఇరవై తొమ్మిది శాతం మాత్రం అందజేస్తుంది ఇరవై ఐదు హిందూ బలహీన వర్గాలు నాలుగు శాతం ఏది అల్పసంఖ్యాక వర్గాలు కోర్టుకు సంబంధించిన అమలు ఆ ఇరవై తొమ్మిది స్థానిక నలభై రెండు శాతం అమలు చేయాలనేటువంటి డిమాండ్తో మరి కేంద్రంలో తక్షణమే ఆమోదం తెలిపి రేపు ఎన్నికల్లో మనకు అమలు జరుగుతుండాలి అట్ల విద్యా ఉద్యోగుల రిజర్వేషన్ సౌకర్యాలు కేవలం ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ కార్యాలయాలకు పరిమితం కాదు రాజ్యాంగ నిర్దేశంకు అనుగుణంగా ఇలా ప్రైవేట్ పాఠశాలల్లో కూడా వీళ్ళ విద్యాకు చట్టానికి అనుగుణంగా ఏదైతున్నదో వీళ్ళ ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకి అందరికి కూడా ఏదైతుందో ఇలా ప్రభుత్వం నిర్దేశించే ఒక ఫీజు స్ట్రక్చర్కి అనుగుణంగా వారికి చేరిక అవకాశాలు కలిసిపోయింది ఇది ప్రభుత్వం తక్షణమే ఆ వ్యక్తిగా చర్యలు చేపట్టాలని కోరుతున్నాను ఇది జిల్లా కలెక్టర్లు ఈ ఫీ స్ట్రక్చర్ నిర్దేశించేటువంటి ఒక అవకాశం జిల్లా కలెక్టర్లు అట్లాగే ప్రైవేట్ పాఠశాలలు కూడా రిజర్వేషన్ చదువుతున్నామని చేయించేటువంటి అవకాశం జిల్లా కలెక్టర్ ప్రభుత్వం వైద్య చర్యలు తీసుకోవాలని రాహుల్ గాంధీ గారు ఏంది వారి సంభాషణలో వారు స్పష్టంగా పేర్కొన్నారు రిజర్వేషన్ అనేది కేవలం ప్రభుత్వ కార్యాలయాలకు పరిమితం కాకుండా ప్రభుత్వ పరంగా రాయితీ పొందుతూ ఏర్పాటు చేయబడే పరిశ్రమలలో కూడా రిజర్వేషన్ అమలు చేయాలనేది అది అత్యవసరం అని చెప్పిన ఒక భావన రాహుల్ గాంధీ అయితే ఆ దిశగా ఏదైతుందో దాన్ని అమలు చేయాలని చెప్పిన గుర్తుగా అట్లాగే ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వల్ల ఏదైతే అన్ రిజర్వ్డ్ క్యాస్ కొరకు పరిమితం చేస్తూ మన పరిశాంతం రిజర్వేషన్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ కల్పించే రిజర్వేషన్ కేవలం అన్ రిజర్వ్డ్ క్యాస్ట్కే మరింత కాకుండా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడేట అన్ని వర్గాల వారికి వాళ్ళు ఏ వర్గం అనేటువంటి ఒక ఆలోచన లేకుండా వాళ్ళు దళితులే కావచ్చు బలహీన వర్గాలే కావచ్చు అల్పసంఖ్యాక వర్గాలే కావచ్చు అన్ రిజర్వ్డ్ క్యాస్ట్ ఉన్నత వర్గాలే కావచ్చు ఎవరైనా కావచ్చు కాక ఈడబ్ల్యూసీలో ఆర్థిక వెనుకబాటుతనం సామాజిక వెనుకబడుతున్నటువంటి వర్గాల వారికి అందరినీ హక్కు కల్పింపజేయడం ప్రభుత్వ బాధ్యత ఆ దిశగా తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో అడుగు ముందుకు వేయాలి జాతీయ స్థాయిలో దేశానికి తెలంగాణ రాష్ట్రం మార్గదర్శకంగా నిలవాలి చెప్పారు ఇక కుల గణలో ఏ విధంగా మార్గదర్శకంగా నిలిచిందో రిజర్వేషన్ సౌకర్యాల కల్పన అమల్లో కూడా తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ఆదర్శంగా నిలవాలని చెప్పని పేర్కొంటూ ముఖ్యంగా లక్ష్మణ్ కుమార్ గారి తుని వల్ల పరుచులో తీసుకుని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దెత్తులు చేసి గల ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క ఆదేశాలకు ముఖ్యంగా నిమ్మ వర్గాల దళితులకు సంబంధించి బలహీన వర్గాలకు సంబంధించి వాళ్ళ హక్కులు కల్టివేట్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ బాబు గాన్ని కార్యక్రమం ఇక సమాజం ప్రజలు తీసుకోవడానికి కొరకు ఈ బాలాభిషేక కార్యక్రమాన్ని వారు చేపట్టబం జరిగింది ఈ కార్యక్రమాన్ని గొప్పగా వారు చేపట్టినట్లు మరి సహకరించినట్టు పోటీ సహచర స్వామి అందరికీ నేను ధన్యవాదాలు చెప్తూ చర్యలు తీసుకుంటాం చేశాను